నమస్తే అన్న అందరికీ. కువైట్లో పనిచేసే డ్రైవర్లకైనా సరే, పనిచేసే పని మనుషులకైనా సరే, ఎవరికైనా సరే ఇంట్లో కువైట్ ఇంట్లో ఆ, నెలకైతే ఒకటి లేదా రెండు చుట్టీలు ఉంటాయి శుక్రవారం పూట. ఈరోజు శుక్రవారం అయితే నాకు సెలవు. మా మేడం వచ్చి నువ్వైతే సుల్తాన్ మార్కెట్కి వెళ్ళేసి చేపలు అయితే తెచ్చిచ్చేసి ఇంకా మిగతా సామాన్లు తెచ్చిచ్చేసి నువ్వైతే వెళ్ళిపోయి చుట్టీకి అని చెప్పింది. సరే అని చెప్పేసి నేను ఇంకా చేపల మార్కెట్ కాడికి వెళ్ళేసి అక్కడ సుల్తాన్ సెంటర్లో అయితే దొరుకుతాయి చేపలు అయితే. ఆ చేపలు తీసుకునేసి మా మేడంకి ఇచ్చేసి వెళ్ళిపోవాలి. చలో సుల్తాన్ మార్కెట్. ఇదే అన్న సుల్తాన్ మార్కెట్. చూడండి బ్యాక్గ్రౌండ్ మొత్తం సుల్తాన్ మార్కెట్. ఇక్కడ వచ్చి మ్యాక్డొనాల్డ్స్ అంటే అన్ని ఉన్నాయి సుల్తాన్ మార్కెట్. ఇక్కడైతే హోల్సేల్ అంగడి, మొత్తం చాక్లెట్లు అంటే బ్యాగులు అంటే ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. సుల్తాన్ మార్కెట్ లోపలికి అయితే వెళ్ళిపోదాం అండి. చూడండి ఓపెన్ డోర్, అది మనం వెళ్తా అంటే డోర్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ డోర్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు లోపల చూడండి ఎలా ఉందో, మొత్తం పేర్చి పేర్చి పెట్టినారు లైన్గా నీట్గా. ఎక్కడైతే చాలా అంటే చాలా తక్కువగా అయితే దొరుకుతాయి సామాన్లు. ప్రతి ఒక్కటి చాక్లెట్లు అంట, బియ్యం అంట, ప్రతి ఒక్కటి మన ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్నీ దొరుకుతాయి. ఇది వచ్చి బియ్యం మూట, ఇండియా రైస్ బియ్యం, అది ఆయిల్, అలాగే కార్న్ఫ్లవర్ ఆయిల్. అంటే కార్న్ఫ్లవర్ అంటే ఇక్కడ వచ్చి సన్ఫ్లవర్ వాటర్, కార్న్ఫ్లవర్ అంటే మొక్కజొన్న కంకులటి ఆయిల్ ఇది. అలాగే చూడండి ఇక్కడ వచ్చి మనకి ఇది ఫూల్ అంటారు దీన్ని. ఇక్కడ ఫూల్ అంటే మనకు పొద్దున్నే బఠానీ గింజలు అవి అన్ని రెడీమేడ్ తినేటివి. పొద్దున పూట కువైట్ ప్రతి ఒక్క డ్రైవర్కి అయితే అదే ఫూల్ ఇస్తారు. బఠానీ గింజలు అంటే ఏదో ఒకటి ఇస్తారు పొద్దున పూట టిఫిన్లో. చాలా తక్కువ రేటుకి అయితే అన్ని సామాన్లు అయితే దొరుకుతాయి. చాలా అంటే చాలా తక్కువ రేటు ఈ సుల్తాన్ మార్కెట్లో అయితే. చూడండి మొత్తం పిండి రకాలంట, మ్యాగీలు అంట, ప్రతి ఒక్క ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ మొత్తం అయితే ఇక్కడైతే పేర్చి నీట్గా పెట్టిస్తారు. ఇవన్నీ సామాన్లు అయితే ట్రాలీ దోసుకొని వేసి ట్రాలీలు వేసుకొని వచ్చి మనకైతే కౌంటర్ కాడ వేసి బిల్లు వేయించుకునేసి వెళ్ళిపోవచ్చు అంతే. చూసారు కదా మొత్తం ర్యాకుల్లో అయితే నీట్గా పేర్చి అయితే పెట్టారు మొత్తం సామాన్లన్నీ. మ్యాగీ పెద్ద ప్యాకెట్ ఇదే, దీంట్లో వచ్చి పది ప్యాకెట్లు చిన్నట్టు ఉంటాయి. అలాగే వచ్చి ఇది వచ్చి దినార్ నూసు. ఇవి చూడండి ప్రియా పచ్చళ్ళు, ఇవి కువైట్లో కూడా ప్రియా పచ్చళ్ళు ఉన్నాయి. మొత్తం మొన్నటి కారంగా బాగుంటుంది ప్రియా పచ్చళ్ళు. ఎప్పుడన్నా కూర లేకంటే ప్రియా పచ్చళ్ళు తీసుకుని వేసి కారంగా తినచ్చు. వీటిని వచ్చి కొబ్బూస్ అంటారు. ఇవి పొద్దున్నే మనకు బ్రేక్ఫాస్ట్ వేసేస్తారు డ్రైవర్లకైనా సరే, పని మనిషికైనా సరే, ఎవరికైనా సరే. చూడండి మొత్తం ఇవన్నీ కొబ్బూసులు ప్రతి ఒక్క జమియాలలో ప్రతి ఒక్క పరా జమియాలలో ఉంటాయి అన్ని దాంట్లో. అటు దగ్గర దగ్గరికి అయితే చేపల దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే చేపలు ఏమేమి ఉన్నాయో చూద్దాము అండి. ఇది చిన్న స్టోర్ మాదిరిగా ఉంటుంది ఇక్కడ మార్కెట్లలో. చూడండి ఇది బంగారు తీగ అనుకుంటా. ఇవి వచ్చి ఇది బొట్టు బక్కీలు ఏవో ఉంటాయి. ఇది వచ్చి కొరమైన అనుకుంటా. రకరకాల చేపలు అయితే ఉన్నాయి. రేట్లు కొంచెం చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి ఏడు దినాలు నాలుగు వందల తొంభై అట్లా రేట్ ఇది చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి కువైట్లో. చూడండి చేపలు ఏ రకరకాల చేపలు ఉన్నాయి. ఈ పేర్లు అయితే నాకు తెలియదు, మీరు కామెంట్లో పెట్టండి చేప ఏమేమి చేపలు ఇవి. ఓ ఇది వచ్చి రెండు వందల ఏడు వందల తొంభై ఉంది, రెండు దినార్లు. ఇది రొయ్యలు, ఇవి రొయ్యలు వచ్చి ఐదు దినార్లు ఆరు వందల తొంభై ఉంది. ఓ చాలా అంటే చాలా కాస్ట్లీగా అవుతున్నాయి మొత్తం చేపలు. ఈ రొయ్యలు ఇవన్నీ చూడండి చేపలు అయితే మొత్తం ఐస్ గార్డులు అయితే కూర్చి నీట్గా పెట్టినారు, ఎందుకంటే చెడిపోకుండా మొత్తము. మా మేడం అయితే ఈ చేపలు తీసుకుంది. చూడండి ఐదు ఐదు కేజీల నూసు అయితే ఉంది. అంటే ఐదు ఐదున్నర కేజీ అయితే చేపలు అయితే తీసుకున్నాము. ఈ ఐదున్నర కేజీ అయితే నీట్గా తూకం అయితే వేసాడు.
మొత్తం వచ్చి ఇది వచ్చి మొత్తం చేపలన్నీ నీట్గా వేసి మనకైతే ప్యాక్ చేసి ఇవ్వమని చెప్పాను. సరే అని చెప్పాడు ఆయన. ప్యాక్ చేస్తాను, కొంచెం టైం పడుతుంది, నీట్గా క్లీన్ చేసి పెడతాను అని చెప్పాడు. సరే అన్న చేసి పెట్టని చెప్పేసాను. ఇప్పుడైతే నేనైతే లోపలి వేసి ఇంకా మనకు కావాల్సిన సామాన్లు తీసుకొని వచ్చేసరికి అన్న అయితే ప్యాక్ చేసి పెడతాడు. చూడండి, ఇవి వచ్చి రొయ్యలు, ప్యాకెట్లలో రొయ్యలు. ఇక్కడైతే ఫ్రిడ్జ్లలో ప్యాకెట్లలో చికెన్, రొయ్యలు ప్రతి ఒక్కటైతే మొత్తం నీట్గా అయితే పెడతారు ప్యాకెట్లలో, ఐస్ గడ్డలలో. చూడండి మొత్తం ఎన్నో రోజులు చాలా రోజుల నుంచి అట్లా ఉంటాయి ఈ ప్యాకెట్లలో. అవి చేసుకుని తింటారు గడ్డలు గడ్డలు ఇవన్నీ. ఈ రొయ్యలు అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మా మేడం అయితే ఒక ప్యాకెట్ తీసుకురామని చెప్పింది. ఇవి వచ్చి మొత్తం మష్రూమ్ ఇవన్నీ ప్యాకెట్లు ఉంటాయి మొత్తం కువైట్లో అయితే. చూడండి సమోసా టీ ఇవన్నీ మొత్తం స్వీట్లు టీ ఇవన్నీ అయితే నీట్గా ప్యాకెట్లలో ఉంటాయి. ఇక్కడ జమియాలలో ఏం కావాలన్నా జమియాలు అయితే మొత్తం ఉంటాయి మార్కెట్లలో, జమియాలలో ఇవన్నీ. మన ఇంట్లో కావాల్సిన కారం పొళ్ళు, ధనియాల పొడి, ఇంకా మిరియాల పొడి, ఇంకా రకరకాల పొళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. మన ఇండియాలో ఎట్లా ఉన్నాయి పొళ్ళు డబ్బాలు పెట్టింటారు అమ్ముతారు. ఇక్కడ కూడా అట్లే సేమ్ మార్కెట్లలో ఇలా పెట్టి అమ్ముతారు. చూడండి మొత్తం రకరకాల అయితే పొళ్ళు అయితే ఉన్నాయి. మొత్తం అయితే మనకు కారంగా బాగా నీట్గా అయితే చేసుకుని తినచ్చు కారం పొడి ఇవన్నీ అయితే. ఇక్కడ చూడండి మొత్తము సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి. అలాగే ఇక్కడ వచ్చి బఠానీలు అంట, కోబా ఇది ఖర్జూర అంట, అక్రోని అంట, రకరకాల అయితే మొత్తం ఉన్నాయి. బాదం పిస్తా ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ నీట్గా. ఇక్కడ చాలా రేట్లు కూడా ఉన్నాయి. దినారు అట్లా ప్యాకెట్లలో మొత్తం బిల్లు మాదిరి రాసి పెట్టింటారు చూడండి మొత్తము. ఇది వచ్చి బాదము, పచ్చి బాదము ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి అక్కడ అయితే. చెనక్కాయలు చూడండి, చెనక్కాయలు కూడా చాలా ఉన్నాయి అక్కడైతే. పళ్ళు మొత్తం నీట్గా అయితే ఉన్నాయి. అక్కడ చూడండి మొత్తం చాక్లెట్లు డబ్బాల నిండా పోసి పెట్టినారు చూడండి. ఇక్కడ వచ్చి మొత్తం పైన ఆవు మాంసాలు, ఇక్కడ వంటి మాంసాలు ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయి ఇక్కడ. అలాగే మొత్తం చాక్లెట్లు అయితే కొవ్వలు కొవ్వలు అయితే పోసి పెట్టినారు చూడండి. చాలా అంటే చాలా తక్కువ రేటు ఇవన్నీ చాక్లెట్లు ఇవన్నీ. అలాగే వెనక పక్క చూడండి మొత్తం డబ్బాలలో అయితే చాక్లెట్లు ఇవన్నీ మన ఇండియా వాళ్ళు అయితే ఇక్కడైతే కొనుక్కుంటారు. చాక్లెట్లు చాలా తక్కువ రేటు అయితే దొరుకుతాయి. అలాగే ఎండిపోయిన నిమ్మకాయలు ఇవి మనకి పనికి రాకుండా పడేస్తాం ఇంటికాడ. ఇక్కడ చూడండి ఎండిపోయిన నిమ్మకాయలు ప్రతి ఒక్కటి అయితే అమ్ముతారు. ఇక్కడ వచ్చి శనగ్గింజలు అంట, బాదం గింజలు అంట, పప్పు దినుసులు అంట, ప్రతి ఒక్కటి అయితే దొరుకుతున్నాయి. మొత్తం సామాన్లు ఏం కావాలన్నా మొత్తం హోల్సేల్ అంగడి, హోల్సేల్లో దొరుకుతున్నాయి. అలాగే ఇక్కడ చూడండి మొత్తం మసాలాలో చికెన్ అంతా మొత్తం ప్యాకెట్లలో పెట్టేసి నీట్గా పెట్టినారు. మసాలా అంతా రాసింటారు దాంట్లోకి. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్లో చికెన్ అంతా మొత్తం ప్యాకెట్లలో గడ్డ గడ్డలు నీట్గా ఫ్రిడ్జ్ ఫ్రెష్ చికెన్ మాదిరిగా పెట్టినారు నీట్గా ప్యాకెట్ల డబ్బా లోపల. ఇది మొత్తం వచ్చి కూరగాయలు దీంట్లో మార్కెట్ చిన్నది. మొత్తం కూరగాయలు అయితే తీసుకోవాలి ఇప్పుడు కొన్ని. మా మేడం అయితే కూరగాయలు తీసుకురమ్మని చెప్పింది, అందుకని చెప్పేసి కూరగాయలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి మొత్తం కూరగాయలు ఎంఆర్పి రేటుతో నీట్గా కింద ఫ్రెష్ చేసి నిమ్మకాయలు అంట, క్యాప్సికమ్ అంట, కోసా అంట, పదొక్కటి నీట్గా అయితే ప్యాకెట్లలో. ఇది వచ్చి ఎర్రగడ్డలు ఇవి ప్యాకెట్లో. అలాగే క్యార్ అంట చూడండి, ఖర్జూరకాయలు ఇవి మొత్తం. అలాగే నీట్గా టమాటాకాయలు చూడండి డబ్బాలలో పెట్టింటారు.
మొత్తం ఎంఆర్పి రేటు నీట్గా అయితే పెట్టింటారు మొత్తం నీట్గా. చూడండి, ఎక్కడంటే అక్కడ ఆలుగడ్డలు చూడండి, ఎర్రగడ్డలు చూడండి, నీట్గా విడివిడిగా పెడతారు, ప్యాకెట్లలో పెడతారు. ఇక్కడ మార్కెట్లో కువైట్లో అయితే జమియాలలో మార్కెట్లో అయితే ఇక్కడ చిన్నగా ఒక సూపర్ మార్కెట్ మాదిరి పెట్టేస్తారు. ఇక్కడ కూరగాయలు బండి తోసుకువచ్చేసి అక్కడైతే ఎంఆర్పి రేట్లు మొత్తం ఉంటాయి. వేసుకునేసి మొత్తం అయితే మనమైతే అక్కడికి వెళ్ళేసి బిల్లు కూడా ఇచ్చేస్తే వాళ్ళే ఇస్తారు మనకు కూరగాయల రేట్లు అంతా చెప్పేసి. చూసారు కదా మొత్తం చూడండి నీట్గా అయితే. నేనైతే కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను, అవి వచ్చి బిల్లు అయితే వేయించుకోవాలి ఇప్పుడు. అంటే ఇక్కడైతే మనకు స్టిక్కరింగ్ వేస్తారు. కర్బూజకాయ చూడండి, చాలా అంటే చాలా తక్కువ రేటుతో ఉంది కర్బూజకాయ. ఆకుకూరలు అయితే ఇంకా బిల్లు అయితే వేయించేస్తాను. ఆకుకూరలు అయితే బిల్లు వేయించుకుని కౌంటర్ కాడ వేసి బిల్లు అయితే వేయించుకునేసాను. ఇంకైతే ఇంటికి అయితే బయలుదేరుస్తున్నాను. చూసారు కదా, thank you for shopping అని చెప్పేసింది. ఇది వచ్చి ఎగ్జిట్ గేట్, అక్కడైతే ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. రెండు గేట్లు రావాలి, ముందు ఎగ్జిట్ గేట్ ఇది అయిపోతున్నా బయటికి అయితే. చూసారు కదా, ఇంకా బయటికి వెళ్ళేసి ఇంకా కార్ ఎక్కేసి మొత్తం సామాన్లు పెట్టుకునేసి ఇంటికి అయితే బయలుదేరాలి. ఇంటికి పోయినాక ఇంకా మళ్ళీ ఎక్కువ అడుగుసరికి వెళ్ళాలి. చూసే అయిపోతే నాకు సెలవు అవుతుంది. చూసారు కదా, షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకైతే ఇంటికి అయితే బయలుదేరుతున్నాను. చూసారు ఫ్రెండ్స్, షాపింగ్ అయితే కువైట్లో అయితే ఈ విధంగా చేస్తారు చాలామంది. ఇక్కడైతే జమియాలంటే పరా జమియాలంటే ఈ విధంగా అయితే ఉంటుంది. నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇంటికి అవి సామాన్లు పెట్టేసి అయితే సెలవుకి అయితే వెళ్ళిపోతాను. ఆ సెలవు వీడియో అయితే కింద వచ్చి మనకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను లింక్. ఇంకా ఇలాంటి కువైట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫుల్గా వీడియో చూడండి, ఎందుకంటే నాకు ఇంకా వాచ్ టైం తొందరగా అయిపోవాలి, ఎందుకంటే ఇంకా మోనిటైజేషన్ అయితే అకౌంట్ అవ్వలేదు. Thank you అన్న అందరికీ, ప్లీజ్ సబ్స్క్రైబ్.